తిరుపతి లడ్డులో జంతు కొవ్వు లేదని సిట్ రిపోర్టు ప్రకటించింది. దాంతో వైసీపీ నాయకత్వం పలుచోట్ల దేవాలయాల వద్ద పూజలు చేశారు. దేవదేవుడు వెంకన్నస్వామి చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ పూజలు నిర్వహించారు. వైసీపీ నాయకులు దేవాలయాల్లో పూజలు చేయడాన్ని జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు దాడులకు పాల్పడ్డారని మాజీ మంత్రి విడదల రజని ధ్వజమెత్తారు.
తిరుమల లడ్డు విషయంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేశారో, మరి నిన్న చూసాము, సిబిఐ తమ రిపోర్ట్లో, ఛార్జ్షీట్ రిపోర్ట్లో స్పష్టంగా దీంట్లో యానిమల్ ఫ్యాట్ లేదని వెల్లడించింది. అలాగే ఎన్డీడీబీ కూడా యానిమల్ ఫ్యాట్ కలవలేదు అని చెప్పి వారి యొక్క రిపోర్ట్లో స్పష్టం చేసింది.
ఈ దాడుల వెనుక చిలకలూరిపేట శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు పాత్ర ఉందని మాజీ మంత్రి ఆరోపించారు.
నిజం గెలిచింది అని చెప్పేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చాలా క్యాజువల్గా కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారో, మరి ఈ రిపోర్ట్సే స్పష్టం చేస్తూ ఉన్నాయి ఎక్కడ కూడా జంతు కొవ్వు కలవలేదు అని. కాబట్టి మేము మా చిలకలూరిపేటలో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులము, నిజం స్పష్టమైంది, ఆ దేవుడు ఉన్నాడు అని చెప్పేసి మేము వెంకటేశ్వర స్వామి గుడి బోయపాలెంలో ఆ గుడికి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించి అక్కడ ఆ దేవుణ్ణి, ఆ వెంకన్న స్వామిని ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలి, ఇలాంటి అవాస్తవాలు తప్పుడు ప్రచారాలు దేవుణ్ణి కూడా తమ స్వార్థ రాజకీయాలకు వాడుకోవద్దు, దేవుడంటే భక్తి భయం అనేది ఉండాలి, చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకన్న స్వామి ఖచ్చితంగా కూడా దీని ప్రతిఫలం చూపించాలని చెప్పి మేము కోరుతూ మేము మా పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాం. అక్కడ బయటకు వచ్చేంత లోపు మేము మా నాయకులందరూ వస్తుంటే అక్కడ కొంతమంది గ్యాదర్ అయ్యి ఏదో అరుస్తూ ఉన్నారు, ఏవో స్లోగన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పి మా నాయకులు కూడా కనుక్కుంటా ఉన్నారు, ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పి. మేము వచ్చి మా కారు ఎక్కుతూ ఉంటే అక్కడ గోల గోల చేస్తూ ఉన్నారు. అంటే ఈ టీడీపీ గూండాలంతా కూడా మేము నిజం రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టమైంది, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగి తమ స్వార్థం కోసం ఎలా వాడుకుంటున్నారనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తెలియజేస్తున్నాము. అలాగే ఈ రిపోర్ట్స్ కూడా స్పష్టం చేసినాయి అని చెప్పి మేము వస్తే ఇప్పటికేనంట వీళ్ళకి ఆల్రెడీ ఆదేశాలు ఉన్నాయంట. ఏమని? ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయంటే, ఇప్పటికే ఈ కల్తీ నెయ్యి విషయంలో ఈ కూటమి ప్రభుత్వం డిఫెన్స్లో పడింది, ఎక్కడా కూడా దీన్ని ఎంకరేజ్ చేయొద్దు, ఎక్కడికక్కడ వైసీపీ వాళ్ళు గుళ్ళకి వెళ్ళినా ఇంకో అభిషేకాలు చేసినా కట్టడి చేయండి అని చెప్పేసి వాళ్ళకంటే ఆదేశాలు ఉన్నాయంట. మరి దాంట్లో భాగంగా వాళ్ళు అక్కడికి వచ్చి గోల గోల చేసి ఏదో ఒక రాక్షసానందం కోసము ఎమ్మెల్యే గారిని సాటిస్ఫై చేయడానికి, ఈ పత్తిపాటి పుల్లారావు, ఈ అవినీతి పుల్లారావుని సాటిస్ఫై చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం మొదటి నుంచి చూస్తూ ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ పత్తిపాటి పుల్లారావు పని ఏంటంటే వైసీపీ వాళ్ళని వెంటాడము, కేసులు పెట్టడము. ఎందుకంటే ఇక్కడ యాక్టివ్గా ఉండొద్దు, ఇక్కడ పని చేయొద్దు, ఈ నియోజకవర్గంలో తిరగొద్దు అనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకొని మరి వైసీపీ వాళ్ళని వెంబడిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ గూండాల్ని కూడా మా మీదకి పంపి మేము ప్రశాంతంగా గుడికి వెళ్ళి పూజలు నిర్వహించి ఆ దేవుడు ఉన్నాడు, ఆ వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలి. దేవుడి విషయంలో కూడా రాజకీయం చేయడం అంటే దేశంలో ఎక్కడ చూడలేదు, దేశ చరిత్రలో కూడా ఎవరు ఉండరు, చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. దేవుణ్ణి కూడా తమ ప్రయోజనాల కోసం రాజకీయాల్లోకి లాగినటువంటి వ్యక్తిగా మరి బయటకు వస్తే ఈ విధంగా చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారికి, ఈ టీడీపీ గూండాలకి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ కోవిడ్ వచ్చినా ప్రజలు కష్టాల్లో ఉన్నా మీరు వదిలేసి హైదరాబాద్లో ఉన్నారు, మీరు అడ్రస్ లేరు ఇక్కడ, మీరు వదిలేసిపోయారు, మీరు మీలాగే మేము కూడా ఉండాలని కోరుకుంటున్నారు అనేటువంటి విషయం అక్కడ ఇక్కడ మాట్లాడుతుంటే తెలుస్తుంది. అలా కుదరదు. మేము ప్రజల పక్షాన పోరాడతాము. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, రైతన్నలకు ఏ కష్టం వచ్చినా, విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చాక మీరు చేస్తున్నటువంటి మోసాల మీద మేము బలంగా పోరాడతాము, మేము యాక్టివ్గా ఎదుర్కొంటాము. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరింపులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎన్ని వేధింపులకు గురి చేసినా మేము ఎక్కడ బెదరము, భయపడము, మీలాగా పారిపోము, ప్రజల్లోనే నిలబడతాము, ప్రజాక్షేత్రంలోనే పోరాడతాము. ఇప్పటికే మీ బతికేంటో, ఇప్పటికే మీరు చేస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీసు, మీరు చేస్తున్నటువంటి అనేక అంశాల మీద ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్పష్టత వచ్చింది. మీరు చేస్తున్నటువంటి దోపిడీ గురించి కూడా ఏ బజార్లోకి వెళ్ళినా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మీ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. ప్రజలకు స్పష్టత వచ్చింది, ప్రజలు సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎంత ఎంత మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా అంత బలంగా ఎదుర్కొంటాం, నిలబడతాం, పోరాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అండ మాకుంది, ఇక్కడ ప్రజల అండ మాకుంది. కాబట్టి ఈ ప్రయత్నాలన్నీ మీరు చేసి చేసి ఒకరోజు మీరే ఈ అన్నిటికీ కూడా, ఈ అన్ని పరిణామాలకు కూడా ఒకరోజు మీరు కూడా అకౌంటబుల్ అవుతారు. ఖచ్చితంగా అలాంటి రోజులు మీరు చూడాల్సి వస్తుంది, తెస్తామని కూడా తెలియజేసుకుంటూ మేము బెదరం. మీరు ఏం చేసుకుంటారో చేయండి, ఏం చేస్తారు? ఒక మహిళని కూడా చూడకుండా చేయాల్సినవన్నీ చేశారు కదా, చేస్తున్నారు కదా. ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మాకు, మా పార్టీకి మాకు సానుభూతి వస్తూ ఉంది. ప్రజలకు అన్ని విషయాల మీద కూడా ఒక స్పష్టత ఇప్పటికే వచ్చింది. ప్రజలు మాతో ఉన్నారు.